ఆ మీటింగ్లో అబ్జర్వర్ని పంపించండి, మీరు ఒకరిని కాదు ముగ్గురు నలుగురిని పంపించమని చెప్పారు. కానీ ఎప్పుడు వచ్చేటంటే అబ్జర్వర్ ఒక్కరే వచ్చారు ఈరోజు. కానీ పంపమని చెప్పా. మరి వారి మన యొక్క పరిగణలోకి తీసుకున్నారా తీసుకోలేదని నాకు ఇంకా అర్థం కాల ఇప్పటి వరకు కూడా. ఒక పార్టీ నుంచి ఒక ఆదేశం, ఆ పార్టీలో ఉన్నటువంటి ఆఫీసులో ఒక ఎంప్లాయీ చెప్తే నేను పనిచేశాను. ఏ ఆదేశాలనైనా పార్టీ ఇలా చెప్తే పార్టీలో ఉన్నటువంటి ఎవరు చెప్పినా పార్టీలో ఉన్నటువంటి నరసాపురం పార్లమెంట్కి సంబంధించి కానీ ఉండి నియోజకవర్గానికి సంబంధించి కానీ వారు ఏదైతే పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎంప్లాయీని పెట్టి చెప్పినా నేను అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. ఎప్పుడు కూడా మీరు అన్నీ చూశారు. భవిష్యత్తు గ్యారంటీ కానీ బాబు సూరిటీ కానీ ఆన్లైన్ చేయాలంటే ఎంతో కష్టమైనటువంటి పనులు ఉన్నాయి. అవన్నీ కూడా కార్యకర్తల సహాయ సహకారాలతో చేయడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి నేను మూడు విషయాలు చెప్పా. ఒకటి, మా యొక్క కార్యకర్తల యొక్క మనోభావాల్ని నేను కనుక్కుంటా, రాబోయే రోజుల్లో వారి యొక్క ఆలోచన మేరకే పనిచేస్తా, వారి శాసనసభ్యుడిగా పోటీ చేయమంటే చేస్తా, వారు చేయొద్దంటే విరమించుకుంటానని కూడా చెప్పాను. మీ అందరి మీద నా మీరు ఏదైతే నా మీద పెట్టుకున్నటువంటి ప్రగాఢ విశ్వాసాన్ని నేను వాళ్ళకి తెలియజేయడం జరిగా. అంతేకాదు, దాంతోపాటు నా కుటుంబ సభ్యులు కూడా నేను అడుగుతా, రాజకీయాల్లో కొనసాగాల, ఇలాంటి పరిస్థితుల్లో విరమించుకోవాలని అడిగా. అటువంటి సందర్భాల్లో ఈరోజు పార్టీ అలా నిర్ణయం తీసుకుంటున్నదంటే నాకు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మీ యొక్క అందరి యొక్క ఆశయాల మేరకు పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు కానీ మొన్న తణుకు వెళ్ళినప్పుడు కానీ కారు ర్యాలీ కానీ మోటార్ సైకిల్ ర్యాలీ కానీ అన్ని కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా ఒక్క ఫోన్ కానీ ఇంతమందిలో నేను పది మందికి కూడా ఫోన్ కాల్ చేయలే. మా యొక్క శాసనసభ్యుడికి ఇబ్బంది వచ్చిందని చెప్పి మీరందరూ కూడా నా వెంటనే అవడానికి వచ్చారు. చాలా సంతోషం. మీ అందరికీ జీవితాంతం రుణపడి ఉంటా. మీ యొక్క నిర్ణయాన్ని తెలియజేయమని కోరుకుంటున్నాను. కొనసాగాల మానాలా ఆ నిర్ణయం మీరే చెప్పాలంటారు కూడా.
మీ వెంట, మీ మీ వెంట, మీ వెంట, మేముంటాం, మీ వెంట మేముంటాం, మీ వెంట మేముంటాం, మీ వెంట, మీ వెంట, మీ వెంట.
రాంబాబు గారి నాయకత్వం.
ఉండి అడ్డ మా ప్రాణం తెలుగుదేశం.
ఉండి అడ్డ, ఉండి అడ్డ. ఎమ్మెల్యే రామరాజు గారి నాయకత్వం, ఎమ్మెల్యే రామరాజు గారి నాయకత్వం కావాలి, కావాలి. ఎమ్మెల్యే రామరాజు గారు కావాలి, కావాలి. ఎమ్మెల్యే రామరాజు గారు కావాలి, కావాలి, కావాలి. ఎమ్మెల్యే
నాయకత్వం. అధినాయకుడిచ్చిన మాట, ఇచ్చిన మాట.